దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో రాయబడినటువంటి కొన్ని విషయాలు మనం గమనిస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 1, 2, 3, 4 వచనాల్లో మనం అక్కడ ధ్యానించినట్లయితే, అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఈ విధంగా తెలియజేస్తున్నారు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఇక్కడ రాయబడినటువంటి మాటలు మనం గమనిస్తున్నప్పుడు, కావున మీరు ప్రియులైన పిల్లల వలె, యోహాను రాసినటువంటి సువార్తలో 1వ అధ్యాయం 12 వచనంలో మనం గమనిస్తున్నప్పుడు, ఎవరైతే తన్ను అంగీకరిస్తారో వారందరూ దేవుని యొక్క కుమారులు అవ్వడానికి దేవుడు అధికారాన్ని, అవకాశాన్ని కలుగజేస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు, యేసు క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని పిల్లలుగా, దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా ఉంటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యాన్ని మనం గమనిస్తే, మీరు ప్రియులైన పిల్లల వలె, దేవునికి ప్రియులైనటువంటి పిల్లల వలె మీరు దేవుణ్ణి పోలి నడుచుకొనుడి అంటున్నారు. ఈరోజు మనము ఎవరిని పోలి నడుచుకుంటున్నాం? ఈ లోకంలో చాలామందిని మనం గమనిస్తున్నప్పుడు చాలామంది అనేకుల్ని పోలి నడుచుకుంటూ ఉంటున్నారు. ఈ లోకంలో మరి ఉంటున్నటువంటి యవనస్తులు మనం గమనిస్తే చాలామంది ఒక్కొక్కరిని ఒక్కొక్క వారు తన యొక్క ఫేవరెట్ హీరోగా కావచ్చు, ఫేవరెట్ పర్సన్గా కావచ్చు, ఒకరిని స్ఫూర్తిగా తీసుకొని వారిని పోలి నడుచుకుంటుంటున్నారు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుని యొక్క కుమారులుగా ఎవరైతే ఉంటున్నారో, యేసుక్రీస్తు రక్తంలో ఎవరైతే కడగబడ్డారో వారందరి విషయంలో దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. రెండవదిగా రెండవ వచనం మనం గమనిస్తే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన తన యొక్క ప్రాణాన్ని ఆయన పెట్టారు. ఆ కల్వరి సిలువలో తన్ను తాను బలిగా అర్పించుకున్నారు. ప్రియ దేవుని సంగమా, ఈ లోకంలో ఎవరు కూడా నీ కొరకు ప్రాణం పెట్టేవారు లేరు. నీ కొరకు త్యాగం చేసినటువంటి వారు ఎవరు కూడా లేరు. కానీ యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టారు. ఆయన తనను తాను బలిగా అర్పించుకున్నారు. ఎందుకు ఆయన తనను తాను అర్పించుకున్నారంటే, నిన్ను పరిమళ వాసనగా చేయడానికి, పాపమనే వాసనతో ఉన్నటువంటి నీ జీవితాన్ని, పాపపు ఆ యొక్క బంధకాలలో పడి ఉన్నటువంటి నిన్ను విముక్తినిగా చేయడానికి, నిన్ను పరిశుద్ధినిగా మార్చడానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. నిన్ను ఒక పరిమళ వాసనగా, సువాసనగా మార్చడానికి ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడు అంటే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఏ విధంగా అయితే నిన్ను ప్రేమించి తనను తాను బలిగాను అర్పణగాను ఏ విధంగా అయితే అప్పగించుకున్నాడో అలాగుననే మీరు కూడా ప్రేమ కలిగి ఉండాలంటున్నాడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, ప్రేమ అనేది కరువైపోతుంది. భార్య భర్తల మధ్య ప్రేమ కరువైపోతుంది. తల్లిదండ్రుల మధ్య ప్రేమ కరువైపోతుంది. పిల్లల మధ్య ప్రేమ కరువైపోతుంది. సమాజంలో సహోదరుల మధ్య ప్రేమ అనేది కరువైపోతుంది. కాబట్టి ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడుడి అంటున్నారు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనం గమనిస్తున్నప్పుడు, నిన్నటి దినాన ఒక న్యూస్లో మనం చూస్తున్నప్పుడు, ఒక కన్న తల్లి తన కుమార్తెను చంపి సూట్ కేసులో పెట్టేసిందంట. చూడండి, తల్లి కుమార్తెల మధ్య ఉన్నటువంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోయింది ఈరోజు? నవమాసాలు మోసి కనినటువంటి తల్లే, ఆ తల్లి తన కుమార్తెను చంపిందని ఈరోజు న్యూస్లో వింటున్నాం. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం? ఎలాంటి లోకంలో మనం జీవిస్తున్నాం? ప్రియదేవుని సంగమా, ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రేమ లేకపోతే మనము ఏం చేసినా, ఎంత చేసినా, ఎంత ధనమున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత పేరు ప్రఖ్యాతలున్నా సమస్తము కూడా వ్యర్థమే. కాబట్టి ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి.
ఈ లోకంలో చాలా ప్రేమలున్నాయి, కానీ దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించాడంటే అత్యున్నతమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమతో ప్రేమించాడు, వెలకట్టలేనటువంటి ప్రేమతో ఆయనను మనల్ని ప్రేమించాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ప్రేమ లేకపోతే మనం ఎంత చేసినా, ఎంత ప్రయాసాలు పడ్డా అవన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలని అపోస్తులైనటువంటి పౌలు గారు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. అందుకే అంటున్నారు, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. మూడో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. జారత్వం ఉన్నదా నీలో? నీలో అపవిత్రత ఉన్నదా? లోభత్వం అనేది నీలో ఉన్నదా? ఒకవేళ అలాంటివి ఉంటే వాటిని తీసివేసుకో ఈరోజు. ఒకవేళ అలాంటివి కలిగి ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడానికి నీవు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. ఎందుకంటే దేవుని యొక్క పిల్లలకు అవి తగినవి కాదు. దేవునికి ప్రియులైనటువంటి పిల్లలుగా ఉండాలి అంటే జారత్వం అనేది ఉండకూడదు, లోభత్వం ఉండకూడదు, అపవిత్రత అనేది ఉండకూడదు. ఏముండాలి? 4వ వచనం చదివితే కృతజ్ఞతా వచనమే, కృతజ్ఞతా వచనమే ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను. నీ నోట్లో నుండి బూతులు వస్తున్నాయా? దేవుని యొక్క ప్రియులైనటువంటి పిల్లలుగా పిలువబడలేరు. ఎవరు దేవునికి ప్రియులైనటువంటి పిల్లలుగా పిలువబడతారు అంటే ఈ బూతులు పలకన్నటువంటి వారు, అపవిత్రత లేనటువంటి వారు, జారత్వము లేనటువంటి వారు, లోభత్వము లేనటువంటి వారు దేవునికి పిల్లలుగా పిలువబడతారు. 4వ వచనం మనం గమనిస్తే కృతజ్ఞత వచనమే పలకాలి. ఏది జరిగినా, అది కీడు జరిగినా, నీకు మేలు జరిగినా, ఏది అపాయం జరిగినా, ఏది జరిగినా కానీ వాటన్నిటిని బట్టి నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కష్టం వచ్చిందా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. సమస్యలు వచ్చాయా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. యోబు గారి జీవితంలో చూస్తే ఆయన సమస్తము కోల్పోయినప్పటికీ ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడు. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు కృతజ్ఞత వచనమే పలకాలి కానీ మీరు బూతులైనను మాట్లాడొద్దు. నీ నోట్లో నుండి బూతులు వస్తున్నాయా? నీ నోట్లో నుంచి బూతు మాటలు నువ్వు పలుకుతున్నావా? జాగ్రత్త.
జాగ్రత్త. ఎందుకంటే దేవునికి ప్రియులైనటువంటి పిల్లలుగా నువ్వు ఉండాలి అంటే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి అంటే మీ నోట్లో నుండి కృతజ్ఞత వచనాలు రావాలి, బూతు మాటలు రాకూడదు. రెండోదిగా పోకిరి మాటలు. చాలా వయసులో పెద్దవారు ఉంటారు, కానీ వారి నోట్లో నుంచి ఏమొస్తున్నాయి ఈరోజు? బూతు మాటలు, రెండోదిగా పోకిరి మాటలు మాట్లాడుతున్నారు. చాలామంది యవనస్తులు కూడా పోకిరి మాటలు మాట్లాడుతూ కూర్చుంటున్నారు. ప్రియ యవన సహోదరి సహోదరుడా, జాగ్రత్త. నువ్వు దేవునికి కుమారుడిగా పిలువబడాలన్నా, దేవునికి కుమార్తెగా నువ్వు ప్రియులైన కుమార్తెగా నువ్వు ఉండాలన్నా నీ నోట్లో నుంచి పోకిరి మాటలు రాకూడదు. మూడవదిగా సరసోక్తులైనను. ఈ కాలంలో చాలా ఇలాంటి మాటలు, ఇలాంటి క్రియలు అనేకుల జీవితాల్లో చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవునికి ప్రియులైన బిడ్డలుగా నువ్వు ఉండాలనుకుంటే, ప్రియులైన కుమారులుగా కుమార్తెలుగా నువ్వు ఉండాలి అంటే నీ నోట్లో నుంచి బూతులు రాకూడదు. రెండోదిగా పోకిరి మాటలు రాకూడదు. సరసోక్తులైన నీవు ఉచ్చరించకూడదు. ఇవి మీకు తగినవి కావు. ఇవి మీకు అసలు తగినవి కాదు. నీ నోట్లో నుంచి ఎప్పుడు ఏం రావాలి? కృతజ్ఞతా వచనాలే రావాలి. దేవునికి స్తోత్రం అనేటువంటి మాటలు రావాలి. దేవుడే ఇచ్చాడు, దేవునికి మహిమ కలుగును గాక అనే మాటలు రావాలి. నువ్వు ఎక్కడ కూర్చున్నా నీ నోట్లో నుంచి దేవుని యొక్క మాటలు రావాలి. ఒకని హృదయము నిండిన దాన్ని బట్టి వాని నోరు మాట్లాడుతుంది. నీ హృదయము దేనితో నింపబడాలి అంటే దేవుని యొక్క వాక్యము చేత నింపబడాలి. ప్రతి క్షణము వాక్యము నీవు ధ్యానిస్తున్నప్పుడు, వాక్యాన్ని నువ్వు, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నప్పుడు నీ హృదయంలో ఆయన యొక్క వాక్యము చేత నింపబడతాయి. అప్పుడు నీ నోట్లో నుంచి నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎవరి మధ్యన కూర్చున్నా, ఎవరితో మాట్లాడినా దేవుని మాటలే మాట్లాడుతుంటావు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఈ యొక్క వాక్యము ద్వారా ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు దేవుని కుమారునిగా పిలువబడుతున్నావు, కానీ నీలో క్రియలు లేకపోతే నీవు ఆయనకు ప్రియమైనటువంటి కుమారుడు కుమార్తెగా ఉండలేవు. కాబట్టి నిన్ను నువ్వు గమనించుకో, నిన్ను నువ్వు పరిశీలించుకో. ఏ విధంగా ఉన్నావు? నువ్వు పరిమళ వాసనగా ఉన్నావా, లేక దుర్గంధంతో ఉన్నావా? నువ్వు వాసన ఎలాంటి వాసన వస్తుంది? నీ దగ్గర కూర్చున్నప్పుడు నీ నోట్లో నుంచి ఏ మాటలు వస్తున్నాయి? చాలా జాగ్రత్త పడవలసినటువంటి, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కాబట్టి ప్రేమ కరువైపోతున్నటువంటి సమయాల్లో ఉంటున్నాం. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, నీలో ప్రేమ కరువైందా? ప్రేమ కలిగి ఉండు.
నీ తోటి సహోదరుని ప్రేమించనటువంటి నీవు కనిపించనటువంటి దేవుని ఏ విధంగా ప్రేమిస్తావని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు కదా. కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాం. మన నోట్లో నుండి కృతజ్ఞతా వచనాలు పలుకుదాం. ఈ యొక్క బూతు మాటలు, జారత్వము, అపవిత్రతను తొలగించుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తాం. ఎందుకంటే ఆయన రాకడ సమీపంగా ఉంది. ఆయన రాకడలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క క్రియల విషయమై పశ్చాత్తాపపడి మన జీవితాన్ని సరిచేసుకొని ఆయన రాకడకు సిద్ధపడదాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ యొక్క వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ పరిచర్యను, మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.